Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న family entertainer serial Satyabhama. Satyabhama serial hero heroine Niranjan Debjani Modak Krish Satya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి జోడీకి కూడా చాలామంది అభిమానులున్నారు. క్రిష్ సత్య సీరియల్లోనే కాకుండా స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వన్ గేమ్ షోలోకి వచ్చే నెక్స్ట్ వీక్లో క్రిష్ సత్య అండ్ టీం అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో క్రిష్ సత్య అండ్ టీం అందరూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this game show and lovely pics అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలో క్రిష్ సత్య లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.